Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe crispy corn. కావలసిన పదార్థాలు: స్వీట్ కార్న్, శనగపిండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, మసాలా, వేయించడానికి సరిపోయేంత ఆయిల్. ముందుగా స్వీట్ కార్న్ ఒలుచుకొని దాన్ని కొంచెం గిన్నెలో వేసుకొని అవి మునిగేట్టుగా వాటర్ వేసుకొని బాగా 90% కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న వాటిని బౌల్లో తీసుకోవాలి. ఈలోపు మనం స్వీట్ కార్న్ తింటే వచ్చే హెల్త్ బెనిఫిట్స్ కోసం చెప్పుకుందాం. మార్కెట్లో విరివిగా దొరికే మొక్కజొన్నతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. యాంటీ ఆక్సిడెంట్స్, క్యాన్సర్ కారకమైన ఫ్రీ రాడికల్స్ అని నివారిస్తుందండి. స్వీట్ కార్న్లో ఉండే ఫైబర్ వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. స్వీట్ కార్న్ ఉడికింది కదా, దాంట్లోనే మనం కార్న్ఫ్లోర్, శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి, పిక్కలకు బాగా పట్టేట్టుగా. ఇందులోనే విటమిన్ సి, కే కూడా ఉంటాయండి. గుండెకి చాలా మంచిది. ఐరన్, జింక్ పోషకాలు, బీన్స్, కిడ్నీలు వంటి హెల్త్ కూడా చాలా మంచిదండి. దాంట్లోనే రుచికి సరిపడే ఉప్పు, కారం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒకటిగా ఒకటిగా వేసుకుంటూ అన్నీ బాగా వేపుకోవాలండి. గ్రౌండ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇవి తినడం వల్ల కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే వర్షాకాలంలో ఎక్కువగా దొరికే మొక్కజొన్న ఉడికించుకొని లేదా కాల్చుకొని తరచూ తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా. ఆహార నిపుణులు కూడా చెప్తూ ఉంటారు. అందులో రోజంతా ఉత్సాహంగా కూడా ఉంచడానికి మొక్కజొన్న చాలా ఉపయోగపడుతుంది. చూడండి, చూపించిన విధంగా ఇలా వేపేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. తీసుకొని ఒక గిన్నెలో కొంచెం మసాలా, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకొని ఇవన్నీ మనం ముందుగా వేయించి పెట్టుకున్న స్వీట్ కార్న్లో కలిపేసుకుంటే క్రిస్పీ కార్న్ రెడీ అండి. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కృష్ణుడికి తులసి వేసి సమర్పించి నైవేద్యంగా పెట్టి మనం కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్దాం. Hare Krishna, please subscribe. Thank you for watching. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. స్వీట్ కార్న్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేటు, రెడీ చేసి పెట్టండి.